Anil inverters and battery works వారి బంపర్ ఆఫర్. ఈ పండుగల సందర్భంగా మా వద్ద ఇన్వర్టర్లు, బ్యాటరీలపై భారీ తగ్గింపు ధరలు. మా వద్ద అన్ని సామర్థ్యాలు గల బ్యాటరీలు, ఇన్వర్టర్లు లభించును. విచ్చేయండి Anil inverters and battery works, Autonagar, Addanki road, Darsi. Cell seven zero nine five six two six five zero eight.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ జాతీయ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కైపు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి దర్శి నగర పంచాయతీ పరిధిలోని శివరాజ్ నగర్లో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించబడినాయి. కార్యక్రమంలో పాస్టర్ పౌలు వెంకటేశ్వర్లు, పాస్టర్ రాజు, నరేంద్ర ముఖ్య అతిథులుగా పాల్గొని క్రైస్తవ బోధనల సారాంశాన్ని వివరించారు. కార్యక్రమం అనంతరం అందరికీ విందు భోజనాలు ఏర్పాటు చేశారు. కైపు కృష్ణారెడ్డి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో రామిరెడ్డి, సురేష్, డానియల్, చెన్నారెడ్డి, జనార్దన్, ప్రసాద్, సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.